Welcome to M G T V. Mylavaram నియోజకవర్గం రెడ్డిగూడెం మండలంలో వైయస్సార్ ఆసరా కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర మంత్రి జోగి రమేష్, ఎంపీ కేశినేని నాని, మైలవరం సమన్వయకర్త సర్నాల తిరుపతిరావు వారి చేతుల మీదుగా డ్వాక్రా మహిళలకు వైయస్సార్ ఆసరా చెక్కులు అందజేశారు.
ఈ సందర్భంగా మంత్రి జోగి రమేష్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఇచ్చిన మాట ప్రకారం చెప్పిన సమయానికి బటన్ నొక్కి సంక్షేమ ఫలాలను నేరుగా లబ్ధిదారుల ఖాతాలో పడేటట్లు చేస్తున్న ఏకైక ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం. మైలవరం నియోజకవర్గ సమన్వయకర్త సర్నాల తిరుపతిరావు మాట్లాడుతూ సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చిన నాపై బాధ్యత అప్పజెప్పిన సీఎం జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎంపీ కేశినేని నాని మాట్లాడుతూ మీ అందరికీ సేవ చేసుకునేందుకు ఒక సామాన్య వ్యక్తిని గెలిపించాలని మైలవరంలో సర్నాల తిరుపతిరావును సీఎం జగన్ నియమించారు. మన దేశంలో ఎక్కడా లేనటువంటి సంక్షేమ ఫలాలు మన రాష్ట్రంలో అమలు చేస్తున్నటువంటి మన సీఎం జగన్మోహన్ రెడ్డికి మనందరం రుణపడి ఉన్నామని అన్నారు.
భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాలు ఎన్ని ఉన్నాయని చెప్పి మిమ్మల్ని అడిగితే అమ్మలు ఏం చెప్తారు? అమ్మమ్మలు ఏం చెప్తారు? నాయనమ్మలు ఏం చెప్తారు? ఏం చెప్తారు? భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాలు ఇరవై ఎనిమిది ఉన్నాయి. ఇరవై ఎనిమిది రాష్ట్రాలకి ముఖ్యమంత్రులు ఉన్నారు. భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాలకి ముఖ్యమంత్రులు ఉంటే ఏ రాష్ట్రంలో కూడా డ్వాక్రా రుణాలు మాఫీ చేసి అక్క చెల్లెమ్మల అకౌంట్లోకి డబ్బులు కొడుతున్న, బటన్ నొక్కుతున్న ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో జగన్ అన్న మాత్రమేనని చెప్పేసి నా అక్కలు చెల్లెలు అమ్మలు తెలుసుకోవాలా. భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి? నోరు తెరిస్తే తెలుగు వచ్చింది. ఎన్ని ఉన్నాయి? వెనక్కి వచ్చిన వాళ్ళు ఎన్ని ఉన్నాయి? భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాలకి ముఖ్యమంత్రి లేదన్నా లేదన్నా కాదన్నా కాదు, లెక్కేసి నేను కూడా లెక్కేసా, ఇరవై ఎనిమిదే నేను లెక్కేసా అన్న, ఇరవై ఎనిమిదే ఇరవై ఇరవై ఎనిమిది రాష్ట్రాలకి ముఖ్యమంత్రులు ఉంటే ఒకసారి అమ్మఒడి తీసుకున్న నా అక్కల చెల్లెలు చేయిపైకెత్తండి, దించండి చేయని ఇప్పుడు. ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో పిల్లలు స్కూల్లో చదువుతూ ఉంటే, ఏ రాష్ట్రంలో కూడా పిల్లలు స్కూల్లో చదువుతూ ఉంటే ఆ రాష్ట్రంలో ఉన్న పిల్లల అమ్మ అకౌంట్ లో అమ్మఒడి వేస్తున్న ముఖ్యమంత్రి ఎవ్వడూ లేడు. ఒక్క మన జగన్ అన్న మాత్రమే మన రాష్ట్రంలో అని చెప్పేసి మీ అందరూ కూడా తెలుసుకోవాలా.
భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలుంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాలకి ముఖ్యమంత్రులుంటే నలభై ఐదు సంవత్సరాలు దాటిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అక్కలకి చేయూత ద్వారా ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తున్న ముఖ్యమంత్రి.
శాసనసభ్యులు వర్యులు ఈ మన శాసన మా అందరికీ గుర్తుకొచ్చే పేరు ఏంటంటే కేశినేని నాని గారి పేరు చెప్తే టాటా ట్రక్స్ గుర్తుకొచ్చింది. ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడిన ఈ నియోజకవర్గం కాదు, ఈ పార్లమెంట్లో మొత్తం కూడా టాటా ట్రక్స్ అంటే ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకున్నాము. ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఉపయోగపడిన వ్యక్తి మన మన పార్లమెంట్ సభ్యులు కేశినేని నాని గారు. ఆయన పేరు చెప్తేనే మంచితనానికి, మానవత్వానికి ఒక హోందాగా ఆయన మాట్లాడినా కానీ ఆ మాట తీరు కూడా హోందాతనంగా ఉంటుంది. అది నిజమైన అబద్ధమైన అలాగనే మాట్లాడతాడు ఆయన. ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలు ఇప్పుడు ఇప్పుడు దాకా మాట్లాడిన జోగి రమేష్ గారు కానీ, పెద్దలు కేశినేని నాని గారు కానీ, నాకు ఇంత అవకాశం ఇచ్చిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మనందరం ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మరీ మరీగా పేరు పేరున నా కుటుంబ సభ్యుల ద్వారా కానీ నేను కానీ నాకు ఈ అవకాశం వస్తామంటే ఒక నేను ఈ రాష్ట్రంలోనే అదృష్టవంతుడని నన్ను పెద్ద మా పెద్ద అన్నయ్య చెప్పాడు. ఈ రాష్ట్రంలో ఈ పేదవాడికి, ఈ నియోజకవర్గానికి జగన్మోహన్ రెడ్డి గారు నాకు వచ్చిన అవకాశానికి కంపల్సరీగా మీ అందరూ దృష్టిలో మీ అన్నగా, మీ తమ్ముడుగా, మీ ఇంట్లో ఒక తోడబుట్టినోళ్ళలాగా ఉంటానని నాకు రాజకీయ విభేదాలు కానీ పక్షపాతం కానీ ఎలాంటివి కూడా నేను అసలు పెట్టుకోను, వాడి దగ్గరికి కూడా రాని, వాడి దగ్గరికి కూడా నేను వెళ్ళను. ఇలాంటి అవకాశం అరుదుగా వస్తూ ఉంటాయి. అందుట్లో ఒక బీసీకి అయినా నాకు ఇంత అవకాశం ఇచ్చిన ప్రీతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పేరు పేరున కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ మరొకసారి ఈ మహిళ.
సేవ చేయాలంటే మంచి వ్యక్తిత్వం ఉండాలి, సేవ చేసే గుణం ఉండాలి, డబ్బుతో పని లేదని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉంటే సీట్లు అమ్ముకుంటున్నారు చంద్రబాబు నాయుడు అని చెప్పి స్వయాన దేవినేని ఉమామహేశ్వరరావు చెప్పాడు. ఆయన ఒకప్పుడు ఆయన పెదబాబు, ఈయన చిన్నబాబు అనుకునేవాళ్ళు. ఆయనే చెప్పేవాళ్ళు, పెదబాబు చంద్రబాబు అయితే చిన్నబాబు నేను, ఆయన తర్వాత నేనే ఈ పార్టీలో అని చెప్పి. అటువంటి వ్యక్తి కూడా ఆయనకి అత్యంత ఆప్తుడు, ఆయనకి అత్యంత విశ్వాసపాత్రుడైనటువంటి వ్యక్తే చంద్రబాబు నాయుడు టికెట్లు అమ్ముకుంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఏమో పేదవాళ్ళకి టికెట్లు ఇస్తున్నాడని క్లియర్గా చెప్పాడు. కాబట్టి చంద్రబాబు నాయుడు టికెట్లు అమ్ముకుని ఆ డబ్బులు పోగు చేసుకుని తట్టబుట్టా సర్దుకుని ఆయన సొంత రాష్ట్రం తెలంగాణ వెళ్ళిపోవడం ఖాయం. ఎందుకంటే ఈ ఇరవై నాలుగు లాస్ట్ ఎన్నికలు చంద్రబాబు నాయుడికి. సో బాబు కొడుకులు కలిసి చంద్రబాబు నాయుడు గారు ఆయన.